హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈ రోజున మన వీడియో వచ్చేసి ఫిఫ్టీత్ వీడియో. యాభై వీడియో స్పెషల్ ఏంటంటే మీకు అన్నీ కూడా డిస్కౌంట్స్లో ఇస్తాను, అలానే కొన్ని ఆఫర్స్ కూడా ఉన్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు మధ్య మధ్యలో ఆఫర్స్ అన్నీ కూడా ఉంటాయి. నేను అన్నీ కూడా చెప్తాను. మామూలుగా వన్ గ్రామ్ పట్టు శారీస్ అంటే six hundred seven hundred range ఉంటాయి. మనకు అవే వాటిలో నుంచి వితౌట్ బ్లౌజ్, జాకెట్ రాకుండా only for three forty nine అండి, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Only for without blouse, only for three forty nine.
ఇవి three forty nine. Okay okay.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, రన్నింగ్ శారీ ఇలా వస్తుంది.
బ్లౌజ్ రాదండి.
బ్లౌజ్ రాదండి, without blouse only for three forty nine.
Okay, only three forty nine అండి. Colours అట్లా
కలర్స్ డిజైన్స్ చాలా డిజైన్స్ వస్తాయండి దీంట్లో, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే ఓకే.
అలానే మీకు నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇలా చూడండి, ఇదిగోండి, ఒక్కొక్క కలర్కి మీకు ఇలా బల్క్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
అన్నీ కూడా బోర్డర్స్. ఓకే, బ్లౌజ్ మాత్రం రాదండి, బట్ ప్రైస్ మాత్రం చాలా చాలా లెస్ ప్రైస్ అండి, only three forty nine.
ఇదిగోండి, బ్లౌజ్ రాదండి, ఓన్లీ ఫర్ శారీ. ఇచ్చోండి, ఇందాక ఇది పెద్ద బార్డర్లో చూసారు కదా, ఇదే సేమ్ టైప్లో స్మాల్ డిజైన్.
ఓకే, అండ్ ఇందులోనే కలర్ కూడా అండ్ ఇందులోనే కలర్ కూడా వచ్చిందండి మనకి.
ఒకవేళ మీరు ముందుకు రండి.
చూసారు కదా, ఒక త్రీ టు ఫోర్ కలర్స్ వరకు వచ్చాయి.
వీటిలో మనకేంటంటే లిమిటెడ్ డిజైన్స్ వస్తాయండి, ప్రతి డిజైన్స్ కి క్వాంటిటీ ఉంటుంది,
ఓకే ఓకే, డిజైన్స్ తక్కువ ఉన్నా మీకు స్టాక్ ఎక్కువ ఉంటుందండి.
స్టాక్ ఎక్కువ ఉంటుంది. అలా
సేమ్ పీస్ రిపీట్ ఉంటాయి. ఇప్పుడు కోలాటం వాళ్ళకి ఒకటే డిజైన్ పది అట్లా కావాలన్నారు.
కావాలన్నా కూడా దొరుకుతాయండి.
ఓకే ఓకే, ఒక టెన్ పీసెస్ అలా కావాలి.
ఇప్పుడు సేమ్ డిజైన్ లో మీకు రెండు కలర్స్, ఎక్కువగా వీటిలో ఏంటంటే వస్తే రెండు కలర్స్, లేదంటే సింగిల్ కలర్ ఉంటాయి.
ఓకే
ఇదిగోండి, ఈ ఒక్క డిజైన్ లో త్రీ కలర్స్ వస్తుంది.
ఓకే, ఫోర్ వచ్చాయి.
ఇదిగోండి, గ్రీన్ పెద్ద డిజైన్ వస్తుంది మ్యామ్, ఇది పెద్ద డిజైన్, ఇది చిన్న డిజైన్.
గ్రీన్ కూడా వచ్చింది ఇందులో. ఓకే ఓకే, ఆహాహా, ఓకే ఓకే, మ్యాంగో డిజైన్ కొంచెం పెద్దది వచ్చిందండి అది.
అలా ఇదిగోండి,
ఓకే, ఇది మనకి గోల్డ్ విత్ రెడ్ కాంబినేషన్ అండి. ప్రతిదానికి బ్లౌజ్ ఉండదండి, మీరు అడిషనల్ గా తీసుకుంటే సరిపోతుంది.
ఇది ఒక్కదాని మెన్షన్లో కూడా చేయండి మ్యామ్, వితౌట్ బ్లౌజ్ అని, ఎందుకంటే చాలా మన వాళ్ళు వినకుండా కన్ఫ్యూజ్ అవుతారు.
ఓకే, కన్ఫ్యూజ్ అవుతారు. అవును,
ఇదిగోండి,
వీటికి ఏమన్నా మిస్టేక్స్ ఏమన్నా వస్తుందా?
చిన్న చిత్తగా మిస్ప్రింట్ are weaving defect అనేది నైంటీ పర్సెంట్ రావండి, కానీ టెన్ పర్సెంట్ వస్తుందనే తీసుకోండి,
ఓకే, మోస్ట్లీ బ్లౌజ్ రాకపోవడం వల్ల మీకు తక్కువ ప్రైస్ అండి.
తక్కువ ప్రైస్కి వస్తుంది అంతే.
Okay, only three forty nine, that single అయిన కొరియర్ ఉంటుందండి. మీరు షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం విజిట్ చేయండి.
దీంట్లో ఇంకా మీకు ఆఫర్ ఉందండి, నేను మధ్యలో చెప్తాను.
ఓకే
ఈరోజు వీడియోలో మీరు కలెక్షన్ మొత్తం చూసి ఎవరైనా సరే తొమ్మిది చీరలు పర్చేస్ చేస్తే with in R T C free shipping ఉందండి.
ఓకే
ఈ ఫిఫ్టీ వీడియో స్పెషల్లో మీకు నచ్చిన వీడియో మొత్తంలో ఈ ఒక్క ఐటెంలో తొమ్మిది తీసుకోవాలన్నా లేకపోతే ఇంకో దాంట్లో తీసుకోవాలన్నా అలాంటిది ఏం లేదు.
ఓకే
వీడియో సరౌండ్ మొత్తంలో మీకు నచ్చిన తొమ్మిది చీరలు తీసుకొని ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
okay, any nine.
Any nine only for R T C వరకే ఫ్రీ షిప్పింగ్ అండి.
Okay,
couriers అయితే మళ్ళీ షిప్పింగ్ ఛార్జ్ మీదే
D T D C అవి అయితే మీకు షిప్పింగ్ ఛార్జ్ పడుతుందండి.
పడుతుంది.
ఆల్రెడీ లెస్ మార్జిన్తో చేస్తారు, ఇంకా అవి ఇంకా అడిషనల్గా మీకు డిస్కౌంట్ ఇస్తున్నట్లే అండి.
ఎందుకంటే మొదటి శుక్రవారం శ్రావణ మాసంలో ప్లస్ మన ఫిఫ్టీ వీడియో వచ్చింది, అన్నీ కలిసి వచ్చిన కారణంగా మనం ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాను.
అవును అవును, అన్నీ కలిసి వచ్చినాయి. అవును,
ఇదిగోండి ఇలా.
ఓకే, ఇంకా బల్క్ క్వాంటిటీ ఉందండి మీకు. క్వాంటిటీ అయితే చాలా ఉండింది.
అసలు చూడండి, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ మీకు ఎన్ని కనపడుతున్నాయి. దీంట్లో మనకి లిమిటెడ్ డిజైన్స్ వస్తాయి, క్వాంటిటీ ఫుల్ ఉంటుంది.
ఓకే, మీకు డిజైన్స్ తక్కువ ఉందా, క్వాంటిటీ చాలా ఎక్కువ ఉండిందండి. మీరు డైరెక్ట్ విజిట్ చేసే వాళ్ళు కూడా విజిట్ చేయండి. సండే కూడా ఉంటుంది కదండి?
సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి.
ఓకే
సండే కూడా మా యాజువల్ గా ఉంటుంది.
ఓకే, ఈవినింగ్ సిక్స్ వరకు?
లేదు మేడం, న్యాచురల్ టైమింగ్స్ ఎయిట్ దాకా ఉంటున్నాం ఇప్పుడు, ఎందుకంటే ఫెస్టివల్ టైమ్స్ కదా, క్రౌడ్ ఉంటుంది, ఎయిట్ దాకా ఉంటాం సండే కూడా.
ఎయిట్ వరకు ఉంటుంది. ఓకే, సండే కూడా మీకు రెగ్యులర్ టైమింగ్స్ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా విజిట్ చేసేయచ్చు.
చూడండి
ఓకే, అని పీకాక్ డిజైన్ వచ్చాయండి. బోర్డర్స్ చూడొచ్చు. ఇదైతే మీకు పీకాక్ పార్ట్ నేమ్ ఉండదు, ఓన్లీ లీఫ్ కాంబినేషన్ వచ్చింది.
ఇలా ఇట్లా అసలు ఇక్కడ ఓపెన్ చేసి చూపిద్దాం.
మొత్తం త్రీ డిజైన్స్ వచ్చినట్లున్నాయి కదండి?
ఫోర్ డిజైన్స్ వస్తాయి madam.
Four designs.
ఇదిగోండి ఇలా sari మటుకు Excellent ఉంటుందండి.
Okay, complete weaving.
మీరు పిల్లల ఫ్రాక్స్ కైనా కూడా సూపర్ ఉంటుంది.
అవును
ఫ్రాక్స్ కి పట్టు కొనాలంటే మీరు మీటర్ బిట్ తీసుకుంటేనే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది.
అవును,
మనకి శారీ వచ్చేస్తుంది only for three forty nine కి.
five and half వస్తుందండి.
అందుకోసం ఓకే, five minutes guarantee ఉంటుంది.
మీకు కట్ చెంగు ఇవన్నీ పోయినా కూడా five metres అయితే మినిమం ఉంటుంది. ఓకే
మనం నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా బెనారస్ టిష్యూ శారీస్ అండి.
okay
మనం టిష్యూ అనగానే బెనారస్ వైట్ లో మనం మొన్నటిదాకా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా అమ్మున్నాం. ఇప్పుడు అవి కూడా మనకి స్పెషల్ వీడియోలో only for three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీంట్లో కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
కాకపోతే ఏదైనా చిన్న అయితే misprint or weaving defect రావచ్చు.
three double nine ఇవి.
త్రీ డబల్ నైన్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు part, brocade blouse plus sari.
brocade blouse అండి.
వీటిలో కూడా మనకి లిమిటెడ్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే, సిల్వర్ అలా గోల్డ్.
మనకి రేట్ తక్కువ రావడానికి main reason limited designs. Designs తక్కువ ఉంటుంది, క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది,
okay, మీకు సేమ్ శారీ కావాలి అన్న మల్టిపుల్ ఉంటాయండి.
మల్టిపుల్ గా దొరుకుతాయి.
సేమ్ పీస్ అండి ఓపెన్ చేసింది.
ఇదిగోండి అది సేమ్ పీస్. ఇది వచ్చేసి డిజైన్ మారుతుంది, colour combination same.
Okay okay, ఇది పీకాక్ వచ్చి మీనా బూటీ కూడా వచ్చింది శారీలో అక్కడక్కడ.
ఇదిగోండి ఇది వచ్చేసి green,
Okay, green with silver weaving అండి.
first దాంట్లోనే రెడ్. ఇదిగోండి same sari with blouse three double nine అండి.
ఇది విత్ blouse వస్తుందండి, three double nine.
చూడండి ఒకటే కలర్ మనకి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
పింక్ అండి,
ఇచ్చోండి
రెడ్. ఇది అసలు శారీ కూడా డిఫరెంట్ గా ఉందండి కాంబినేషన్ చూడండి.
నిలువు టైప్స్ డిజైన్స్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్, శారీ
బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ వచ్చింది. లెహెంగాస్ కి హాఫ్ సారీస్ కి కూడా బాగా సెట్ అవుతుందండి. ఇలా
సూపర్ గా ఉంటాయండి ఇవన్నీ కూడాను. ఇది ఇట్లా మీకు రెడ్,
చిన్న కట్ వర్క్ అని ఏదైనా తీసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఎలాగో రాఖీ పౌర్ణమి కూడా వస్తుంది కాబట్టి రాఖీకి నలుగురు సిస్టర్స్ ఉన్నారు, నలుగురు ఒకటే కట్టుకోవాలనుకున్నామండి అంటే అలాంటి వాళ్ళకి కూడా కంఫర్ట్ గా ఉంటుందండి.
బాగుంటుంది.
ఇదిగోండి.
Pink combination.
లేదు బ్రదర్స్ ఎవరన్నా సిస్టర్స్ కి పెట్టాలనుకున్నారు, ముగ్గురు నలుగురు సిస్టర్స్ ఉన్నారు, సేమ్ పెట్టేయచ్చు ఇబ్బంది లేకుండా. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా యూనిఫామ్ టచ్ చేస్తున్నారు కాబట్టి మనం అలా చెప్తున్నామండి, అలా డిఫరెంట్ గా ఉంటాయి.
అవును, మీకు ఒకవేళ అలా రిక్వైర్మెంట్ ఉంటే మీరు చూడండి, మీరు విజిట్ చేయండి షాప్కి.
ఇదిగోండి
రెడ్ అండ్ నెక్స్ట్ వన్ అండి,
పింక్, మన ఒక్కొక్క దాంట్లో మనకి ఎంత క్వాంటిటీ ఉంటుందని చూపిస్తున్నాను నేను. ఇట్లా
ఇది క్వాంటిటీ ఐడియా రావడం కోసం అన్ని పీసెస్ చూపిస్తున్నారండి.
ఇదిగోండి.
జస్ట్ శాంపిల్స్ మాత్రమే, వీటిలో ఇంకా కలెక్షన్ ఉందండి.
పళ్ళు, Blouse, sari
Okay, all over sari flower design.
ఇట్లా మీకు మల్టీగా ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. ప్రైస్ వచ్చేసి only for three double nine plus shipping is additional అండి. పిక్స్ షేర్ చేసే వాళ్ళు ఎవరు కూడా టీవీ నుంచి షేర్ చేయొద్దు, మొబైల్ నుంచి స్క్రీన్ షాట్స్ తీసే షేర్ చేయండి. మొబైల్ నుంచి పెట్టమంటున్నాను, ఒక కింద మొబైల్ పెట్టుకొని పైన ఇంకో మొబైల్తో ఫొటోస్ తీసుకో పెడుతున్నారు. అలా వద్దు. మీరు ఏ మొబైల్లో చూస్తున్నారో అదే దాంట్లో స్క్రీన్ షాటే తీయండి, స్క్రీన్ షాట్సే షేర్ చేయండి. అది కూడా ఫుల్ పిక్కే షేర్ చేయండి. ఫుల్ పిక్ అన్నానే ఓన్లీ శారీ ఫుల్ పిక్ పెట్టాను కదండి అని ఇది కూడా కట్ చేస్తున్నారు. అలా వద్దు. మొత్తం మీకు ఎలా నేను డిస్ప్లే చూపించాను మొత్తం పిక్ తీసి దాని మీకు ఏది నచ్చింది దాని మీద టిక్ మార్క్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి printed saris, daily wears type లో ప్రింటెడ్ శారీస్ అండి.
Okay
విత్ ఫాయిల్ ప్రింట్ ఉంటుంది, ప్లెయిన్ విత్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది, విత్ కట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా చిమ్కి వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ అండి, only for two double nine.
oh fresh
Fresh pieces, cover packing, photo రాదు, బాక్స్ రాదు. ఇవ్వండి sari with blouse only for two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
okay
దీంట్లో కూడా మనకి ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వస్తాయండి. ప్రతి డిజైన్ లో కలర్స్ వస్తాయి. కొన్ని డిజైన్స్ లో ఫోర్ కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్ లో ఫైవ్ వస్తాయి, కొన్ని డిజైన్స్ లో సిక్స్ కలర్ మ్యాచింగ్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ అండి.
ఓకే
బటర్ఫ్లై డిజైన్ వస్తుంది, ఫ్లవర్స్ విత్ బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది వచ్చేసి లీఫీ డిజైన్ అండి. ఈ డిజైన్ లో కూడా మనకి ఫోర్ కలర్స్ వస్తాయి.
leaf design, ఫాయిల్ ప్రింట్ వస్తుందండి మొత్తం కూడా మీకు శారీ మీద.
ఫాయిల్ ప్రింట్ అండి, మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
రన్నింగ్ పళ్ళునే కదండి?
ఆ పళ్ళు రన్నింగ్ మేడం, ఓన్లీ Toils వస్తాయి.
పళ్ళు running. ఓకే
ఇదిగోండి, ఈ డిజైన్ లో వచ్చేసి మనకి త్రీ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, లీఫ్ డిజైన్ లో three colour matching అండి.
three colour matching వస్తుంది.
బ్లౌజ్ కూడా చక్కగా కట్ వర్క్ వస్తుంది, చిప్ వర్క్ వస్తుందండి, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. బ్లాక్ కూడా బాగుంది చాలా.
ఇలానే అది డార్క్ మ్యాచింగ్ కదండి, ఇప్పుడు లైట్ మ్యాచింగ్ లో కూడా వస్తాయి. ఇది వచ్చేసి లైట్ మ్యాచింగ్ లో
ఓకే ఓకే, ఇది సిల్వర్ ప్రింట్ వచ్చిందండి.
ఇది సిల్వర్ వస్తుందండి.
Okay, mirror work.
Blouse mirror work వస్తుంది.
ఓకే, శారీ మొత్తం ఉంటుందండి మీకు ప్రింట్ వచ్చి.
ప్రింట్ అనే శారీ మొత్తం వస్తుందండి.
జార్జెటే కదండి?
Georgette fabric.
Georgette fabric. Two double nine only అండి.
మీరు నైన్ తీసుకుంటే నేను ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను కదా అనేసి ఓన్లీ నైనే తీసుకోవడం లేదండి. మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ కావాలన్నా కూడా కొరియర్ సెక్షన్ ఉంటుంది. కాకపోతే ఆన్లైన్ రిప్లైస్ అని ఒక్కొక్కసారి కొంచెం రష్ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే కొంచెం డిలే అవుతాయి.
Okay,
Yellow
yellow with blue combination అండి.
ఇట్లా దీంట్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
Four colours. Okay, ఇది కొంచెం పేస్టల్ మ్యాచింగ్ అండి.
ఇట్లా ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. నేను ఇంకొక డిజైన్ కూడా ఉందా
ఇవ ఇవైతే ఫ్రెష్ వస్తుందండి. సేల్ చేసుకునే వాళ్ళు కూడా మీకు చక్కగా సేల్ చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ పెట్టేసుకోవచ్చు అండి.
ఇలానే చూడండి, పెద్ద స్టైప్స్.
ఓకే, ఇది గోల్డ్ ఫాయిల్ ఇచ్చారండి. దీని
దీంట్లో మనకి ఓన్లీ ఫర్ టూ కలర్స్ వస్తాయి.
నెట్ ఫ్యాబ్రిక్ అండి దీనికి బ్లౌజ్.
Net fabric.
దీనికి ఒక్కదానికి నెట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి.
డార్క్ కలర్స్ అన్నిటికి కూడా నెట్ ఫ్యాబ్రిక్ మేడం వచ్చింది.
Okay, okay.
Light colours వచ్చేసాము సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
హ్యాండ్స్ కూడా మనకి బ్లౌజ్ మొత్తం వర్క్ వచ్చింది.
బ్లౌజ్ మొత్తం వస్తుంది.
అండ్ నెక్స్ట్ కలర్ చార్ట్ చూద్దామండి. నెక్స్ట్ డిజైన్ లో
ఇది వచ్చేసి light colour matching.
Light colour matching. Okay, grey colour ఇచ్చారండి. దీనికి మొత్తం కూడా కాంబినేషన్ గ్రే కలర్ బ్లౌజెస్ వస్తాయి. చక్కగా టాజిల్స్ కూడా అదే ఇస్తారు Combination.
మీద colour combinations వస్తాయి.
Okay, print grey colour వచ్చిందండి మీకు. ఇది
ఇదిగోండి, ఇలా
pink, ash colour with grey అండి.
ఇట్లా వస్తాయండి.
Okay
ఇవన్నీ కూడా మనకి only for two double nine plus shipping is additional madam.
okay
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, పట్టులోనే అమ్మవారి పెడతానికి కానీ లేదంటే ఎవరికైనా పెట్టుబడులకైనా కూడా రీజనబుల్ ప్రైస్ లో పట్టు టైప్ లో రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్ వస్తుందండి. శారీ మటుకి వెరీ లో ప్రైస్ లో వస్తుంది.
ఓకే,
శారీ విత్ బ్లౌజ్ మనకు వచ్చేసి only for two double nine వచ్చేస్తుందండి.
two double nine.
Two double nine. ఇదిగోండి, దీంట్లో కూడా మనకి ఏంటంటే లిమిటెడ్ డిజైన్స్, త్రీ డిజైన్స్ వస్తాయి.
Okay
ఒక్కొక్క డిజైన్ లో టూ కలర్స్ ఉంటే ఒక్కొక్క డిజైన్ లో సింగిల్ కలరే వస్తుంది. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, దీంట్లో only for single colour.
Okay
ఈ కలరే మీకు ఎన్ని చీరలు కావాలన్నా ఇస్తాను అన్న. ఈ కలర్ ఒకటే మాకు ఒక ఇరవై పంపించండి, ముప్పై పంపించండి అన్నా కూడా పంపించగలను. Same డిజైన్ లో గ్రీన్ కి మెరూన్ కాంబినేషన్, అన్ని గ్రీన్ మెరూన్ వస్తాయి, డిజైన్స్ మారుతాయి.
okay, green కి మెరూన్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. ఓకే, ఆహాహా,
ఇచ్చండి, ఇది వచ్చేసి మనకి మెరూన్ కాంబినేషన్ వచ్చింది. దీనికి వచ్చేసి మిర్చి రెడ్ వస్తుంది.
రెడ్ వచ్చింది. బుటీ కూడా చేంజ్ అయిందండి, చిన్న బుటీ వచ్చింది. ఇది బోర్డర్ పెద్ద border.
ఇది వచ్చేసి Border పెద్దది వస్తుంది, మ్యాంగో బూటీ వస్తుంది. ఇచ్చండి, two double nine madam.
Two double nine. Okay, blouse.
Brocade blouse, sari.
Okay, all over sari.
దీంట్లోనే మనకి ఇంకొక కలర్ ఉందండి, బ్లాక్.
ఓకే, ఇది మీకు పర్సనల్ గా కావాలని తీసుకోవచ్చండి, పెట్టుబడికి కాకుండా.
అసలు ఇచ్చండి, బ్లాక్లో కూడా
Okay, black with రెడ్ కాంబినేషన్ కట్టుకుంటే బాగుంటుంది కాంబినేషన్.
పళ్ళు, బ్లౌజ్.
ఓకే
శారీ మటుకి చాలా కాస్ట్లీ శారీ లాగా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి only for two double nine. ఇవి కూడా వీడియో మొత్తంలో మేము చెప్పాను కదా, తొమ్మిది చీరల్లో మీరు ఇది సెలెక్ట్ చేసినా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంది.
ఓకే, ఎనీ నైన్ అండి.
ఇదిగోండి ఫోర్,
వీడియో మొత్తంలో ఏవైనా తొమ్మిది తీసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది వచ్చేసి మెరూన్ కాంబినేషన్తో పళ్ళు, బ్లౌజ్.
మెరూన్ కాంబినేషన్.
ప్రతి డిజైన్ కూడా మీరు అబ్జర్వ్ చేశారు లేదంటే బ్లౌజ్ లో కూడా మనకి పెద్ద బార్డరే వస్తాయి.
అవును.
ఇట్లా ప్రతి డిజైన్కి అంతే వస్తుందండి. ఇదిగోండి, ప్రతి డిజైన్ కూడా మన ప్రతి కలర్ కాంబినేషన్కి అలానే వస్తాయి. ప్రైస్ వచ్చేసి only for two double nine plus shipping is additional అండి.
ఓకే, ఫోర్ డిజైన్స్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వెళ్ళిపోదాం. ఫోర్ డిజైన్స్ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, లెనిన్స్.
ఓకే ఓకే
లెనిన్స్ లో ప్యూర్ లెన్ని, క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Three forty nine.
Fresh that set wise ఉంటాయి.
Okay
set wise తీసుకోవడం ఏం లేదండి, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు ఏది కావాలన్నా ఎలా కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only for three forty nine. That మీరు నైన్ శారీస్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఓకే, బ్లౌజ్ కూడా ఇలా కొంచెం డార్క్ కలర్ వస్తుందండి. ఇక్కడ
బోర్డర్ కలర్ ఏదైతే ఉంటుందో మీకు బ్లౌజ్ అదే కలర్ వస్తుందండి.
సెల్ఫ్ ప్రింట్ కూడా వస్తుంది బ్లౌజ్ కి,
కొన్ని సెల్ఫ్ ప్రింట్లు వస్తాయి మేడం, కొన్ని ప్లెయిన్ వస్తాయి మేడం బ్లౌజెస్.
ప్లెయిన్ వస్తాయి. ఓకే, అండ్ ఇందులో కలర్స్ అండి, కలర్స్ చూడొచ్చు. ఇలా లైట్ వెయిట్ ఉంటాయండి లెనిన్ శారీస్.
దీంట్లో మనకి దాదాపు ఒక టెన్ డిజైన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్ లో కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఇవి ఒక టూ శారీస్ సింగిల్ షిప్పింగ్ వెళ్ళిపోతాయి కదండి.
సింగిల్ షిప్పింగ్ వెళ్ళిపోతాయి మేడం.
వెయిట్ తక్కువే ఉంటాయండి ఇవి.
ఈ రోజు మనం చూపించిన వీడియో మొత్తం కూడా దాదాపు అన్ని కూడా మీకు టూ శారీస్ సింగిల్ షిప్పింగ్ కూడా వచ్చేస్తాయి.
ఓకే, మీరు ఇంకెక్కువ తీసుకునే వాళ్ళైతే చక్కగా ఆర్టీసీతో తెప్పించుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. దట్టు ఆర్టీసీలో అయితే ఏ రోజుకి ఆ రోజే డిస్పాచింగ్స్ ఉంటాయి. కొరియర్స్ అనేవి మనకండి ఒక్కొక్కసారి కొంచెం డిలే అయితే మీకు నెక్స్ట్ డే డిస్పాచింగ్స్ జరుగుతాయి.
అవునవును.
అదే కనుక మీకు కొరియర్స్ ఆర్టీసీలు అనుకోండి, ఏ రోజు డిస్పాచింగ్స్ ఆ రోజే జరుగుతాయి. ఫుల్ రష్, వర్షం ఉంటే తప్ప రాత్రి పన్నెండు గంటలకైనా సరే డిస్పాచింగ్ చేసే వెళ్తున్నాం అండి. వర్షం ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కాబట్టి ఆర్టీసీలో పెట్టి వెళ్తున్నాం అంతే.
ఓకే, ఇవి కలర్స్, డిజైన్స్ కూడా మారిపోతున్నాయండి. మీకు ప్రతి దాంట్లో కూడా కలర్స్ వస్తాయి.
ప్రతి డిజైన్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం,
మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి మెసేజ్ చేయండి. మీరు పిక్నిక్ కట్ చేయొద్దు, క్రాప్ చేయొద్దు.
అదొక్కటి గమనించండి. షాప్ విజిట్ చేసే వాళ్ళు కూడా మీకు ఏ ఐటమ్ నచ్చిందో ఆ ఐటమ్ని స్క్రీన్ షాట్స్ తెచ్చుకున్నారనుకోండి మీకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది వచ్చిన తర్వాత ఏమంటే పలానా రేట్ శారీస్ అంటే ఒకటే రేట్లో మన దగ్గర దాదాపుగా పది పదిహేను ఐటమ్స్ ఉంటాయండి. ఒక్కొక్క కాస్ట్లో ఒక ఇరవై ఐటమ్స్ కూడా ఉండొచ్చు. మీరు ఏది చూసారో మాకు తెలియదు కదా, మీరు ఏ వీడియో చూసారో తెలియదు. దానికోసం మీరు వీడియో స్క్రీన్ షాట్స్ తెచ్చుకున్నారు అనుకోండి ఈజీగా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఫస్ట్ ఓపెన్ చేశారు కదా ఆ డిజైన్లో కలర్స్ ఇవి. నెక్స్ట్ వన్ ఇందులో ఫ్లోరల్స్ కూడా ఉన్నాయండి.
ఫ్లోరల్స్లో మనకు only for two colour matching ఉంటుంది.
Two colour matching. Okay,
Ma'am three colours ఉన్నాయి మేడం.
మీకు బేస్ వచ్చి లైట్ కలర్ వస్తుందండి. ఆ ఫ్లవర్స్ మాత్రం కలర్ మారుతాయి.
ఇదిగోండి,
బ్లూ. నెక్స్ట్ వన్ అండి.
ఇవన్నీ కూడా లెనిన్స్లో మనకు మొత్తం డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి
సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. బట్ నైన్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫర్ ఆర్టీసీ మాత్రమే అండి, ఫ్రీ షిప్పింగ్.
చూడండి, ఇలా ప్రతి Design highlight అయినండి.
Next one blue.
వీటిలో ఒక డిజైన్ బాగుంది, ఒక డిజైన్ బాగోలేదు అనుకోవడానికి లేదు.
ఇలా వస్తాయి మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా only for three forty nine plus shipping is additional అండి. అదే కనుక మీరు తొమ్మిది చీరలు తీసుకుంటే ఫ్రీ ఆర్టీసీ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇందాక లెనిన్ చూపించింది నేను ఫ్రెష్ సెట్ వైజ్ అండి. ఇవి వచ్చేసి మిస్ప్రింట్ are weaving defect రావచ్చు. దీంట్లో మీకు ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ అండి. దీంట్లో లెనిన్ వస్తుంది, డోలా వస్తుంది, అలానే కాటన్ బ్రాస్ వస్తుంది, ఆర్గంజా బ్రాస్ వస్తుంది, అలా అన్నీ వస్తాయి. క్వాలిటీలో మిక్స్డ్ కలెక్షన్. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ లో only for two forty nine అండి. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
శారీ మొత్తం పటోలా డిజైన్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది. దీంట్లో కూడా మనకి ఒక్కొక్క డిజైన్ లో కలర్స్ వస్తాయి, ఒక్కొక్క డిజైన్ లో కలర్స్ రావు.
ఇందులో సెకండ్ కలర్ అండి, గ్రీన్.
ఇదిగోండి. ఇలా
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి త్రీ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
మెహందీ కలర్ అండి.
అలానే డోలాలో కూడా మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఇది లెనిన్ అండి. ఇది
డోలా మామూలుగా మనకి ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇది కూడా మనకి only for two forty nine. వీటికి ఏంటంటే లైట్ గా మిస్ప్రింట్ are weaving defect రావచ్చు, లేదా ఎక్కడన్నా చిన్న చితక ఈ రెడ్ మార్క్ అనేది డిజైన్ ఎక్కడన్నా అంటుకోనైనా ఉండవచ్చు.
ఓకే. ఓకే. బ్లౌజ్ వస్తుంది కదండి?
శారీ విత్ బ్లౌజ్ మ్యామ్, పక్కా సిక్స్ థర్టీ. అదిగోండి, ఇదిగోండి ఇట్లా మీకు వీడియోలో కెమెరా కనబడడం లేదు, లైట్ గా ఉంది అలా.
జస్ట్ అది లైట్గా
ఇదిగోండి, దీంట్లోనే మనకి కలర్స్
ఇది ఇంకో కలర్ అండి. సేమ్ డిజైన్ అండి, కలర్ మారుతుంది. పీకాక్స్ ఇచ్చారు బోర్డర్ లో. అండ్ శారీ మొత్తం కూడా పీకాక్ బూటీస్ వస్తాయి.
ఇలా దీంట్లో
అండ్ ఇందులోనే ఇంకొక colour, pink colour, light and dark combination అండి. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా బోర్డర్ colour blouse.
ఇదిగోండి పెద్ద బ్లౌజే వస్తుందండి. బ్లౌజ్ కూడా మొత్తం శారీ.
Sari all over sari two forty nine అండి.
ఎందుకంటే వీటిలో miss ప్రింట్స్ వస్తాయని చెప్పాను కదా, అసలు ఏ మాత్రం వస్తాయి మీకు ఒక ఐడియా కోసం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
చిక్కు కలర్ కి స్నఫ్ మ్యాచింగ్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్. ఓకే.
బ్రాసు అని చెప్పాను కదా, ఇలా ఆర్గంజా బ్రాసు వస్తుందండి. ఇది కూడా పక్కా సిక్స్ థర్టీ కటింగ్స్ వస్తాయి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే. శారీ మొత్తం బోర్డర్ కూడా కొంచెం పెద్ద బోర్డరే వచ్చిందండి.
దీంట్లో మనకి టూ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇలా
Okay, red with green.
ఇలా ఇవన్నీ కూడాను మనకి two forty nine plus shipping is చేసిన మేడం. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా కుబేరా సాఫ్టీ.
ఓకే.
కుబేరా సాఫ్టీలో ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్ కాంబినేషన్ అండి. దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. డిజైన్ అయితే మనకి సింగిల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసి ఇది మొన్నటిదాకా మనం సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అలా అమ్మిన రేంజ్ది. ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి only for four double nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Four double.
దట్టు మళ్ళీ నైన్ సారీస్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఇలా దీంట్లో మీకు ప్రతి కలర్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇదిగోండి,
సెల్ఫ్ వీవింగ్ ఉందండి మీకు శారీ మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది.
మొత్తం కూడా గోల్డ్ జరీ వస్తుంది.
అలాగే shibori design.
Sari with blouse అండి, ప్రతి దానికి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా అండి డిఫరెన్స్ ఉంది డిజైన్ లో, కాకపోతే మీకు వీడియోలో డిస్టెన్స్ లో అర్థమవుతుందో లేదో తెలియదు కానీ కొంచెం వేరియేషన్ అనేది ఉంది పళ్ళుకి లైన్ శారీకి.
అవును,
ప్రతి శారీకి టజల్స్ వస్తాయి, వేరియేషన్ ఉంది.
శారీ డిజైన్ కి పళ్ళు డిజైన్ కి వేరియేషన్ ఉందండి.
ఇదిగోండి
ఇప్పుడు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, ఏ కలర్ వస్తుంది?
చూపిస్తాం మేడం.
రెడ్ విత్ గ్రీన్ అండి కాంబినేషన్.
ఇదిగోండి, అది కూడా మల్టీ కలర్ లోనే వచ్చింది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూడండి వన్ మీటర్ వస్తుంది.
ఓకే ఓకే, ఇంకా రన్నింగ్ లాగా వచ్చింది. ఓకే, మనకి డబుల్ కలర్ లోనే వచ్చిందండి బ్లౌజ్ కూడా.
ఇదిగోండి ఇలా శారీ మొత్తం కూడా షిబోరి ప్రింట్ అండి.
అండ్ శారీ మొత్తం సాఫ్ట్,
దీంట్లో కూడా డిజైన్స్ మారిపోయాయండి. ఇది వచ్చేసి డైమండ్స్ లో స్మాల్ డిజైన్ వచ్చింది, ఇది కొంచెం ఫ్లవర్ మాదిరిగా వచ్చింది.
కొంచెం పెద్దది. అవును, ఆ వీవింగ్ వేరియేషన్ ఉందండి, బట్ మనకి కొంచెం ఎక్కువ క్లారిటీ తెలియట్లేదు ఆ డిజైన్ వేరియేషన్ అనేది. ఆల్ ఓవర్ డిజైన్స్ కదా,
ఆ మీరు అదే కానీ షాప్ విజిట్ చేసి ఒకసారి లైవ్ చూసుకుంటే కొంచెం తేడా అనేది అర్థం అవుతుంది.
క్లారిటీ తెలుస్తుంది. విజిట్ చేయగలిగితే మాత్రం విజిట్ చేయండి. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి బాక్సెస్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు
ఇట్లాంటి ఐటమ్స్ కి డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఇదిగోండి.
చూడండి. బాక్సెస్ ఇచ్చి లోపల మీకు డైమండ్ షేప్ ఇచ్చారు దీంట్లో.
ఇట్లా ఈ డిజైన్స్ ఏంటంటే అర్థం కావట్లేదు, నేను కూడా సింగిల్ పొర అన్ని చూపిస్తున్నాను. ఇదిగోండి,
Okay, orange with pink
ఇదిగోండి పళ్ళు, రన్నింగ్ శారీ,
sari.
ఇదిగోండి బ్లౌజ్, శారీ బ్లౌజ్ కూడా చూడండి, ప్రతి శారీ కూడా మనకి వన్ మీటర్ దాదాపుగా వస్తుంది బ్లౌజ్.
ఓకే,
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్సే ఉన్నాయండి, ఏది కూడా మళ్ళీ మీకు డబల్స్ ఉండవు. ఇలా
రెడ్ విత్ గ్రీన్ అండి, ఎల్లో రెడ్. మీకు కలర్స్ రిపీట్ అవుతున్న డిజైన్స్ మారుతున్నాయండి.
అలా చూసుకోండి,
మీకు కొంచెం జూమ్లో షేర్ చేస్తున్నాను, డిజైన్స్ చెక్ చేసుకోండి.
డిజైన్స్ మార్పు కాబట్టి మనం ప్రతి శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
Next one wine with sky blue combination అండి. బచ్చల పండు కలర్కి స్కై బ్లూ కాంబినేషన్ వస్తుంది.
ఇది ఒక్కటి సేమ్ వచ్చింది మేడం. ఓ వేరే చూడంగానే సేమ్ అనిపించింది, కాదండి ఇది కూడా మార్పే ఉంది.
ఓకే, పింక్ పింక్ వచ్చిందండి.
ఇవన్నీ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీ సెల్ఫ్ బుటీస్ ఉన్నాయండి ప్రతి డిజైన్ కూడాను.
ఓకే, ఆరెంజ్ విత్ పింక్ అండి.
చూడండి ఆరెంజ్,
మీకు డిజైన్స్ మారిపోతున్నాయండి. వీడియో కూడా కొంచెం జూమ్లో చూసుకోండి.
ఇదిగోండి ఇలా
కలర్స్ రిపీట్ అవుతున్నా డిజైన్స్ మారుతున్నాయి. Sky blue with pink combination అండి. బోర్డర్స్ మారుతున్నాయి చూడొచ్చు.
చూడండి, ఇది ఒకటి. ప్యాటర్న్స్ ప్రతిదీ కూడా డిఫరెంట్ గానే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి only for four double nine plus shipping is additional అండి.
Okay.
Next ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. డైలీ వేర్స్ లో చాలా మంది అన్న డైలీ వేర్స్ వీడియోస్ చేయండి, డైలీ వేర్స్ వీడియోస్ చేయండి అని అడుగుతున్నారండి. డైలీ వేర్స్ లో మన దగ్గర అసలు ఎంత కలెక్షన్ ఉంటుందని మీకు చూపిస్తున్నాను. మీకు డైలీ వేర్స్ లో దాదాపు ఒక టూ థౌసండ్ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ఇవన్నీ కూడా మన దగ్గర జార్జెట్స్ ఉంటాయి, అలానే బ్రాసో టైప్ ఉంటాయి, అలానే పెన్సిల్ క్రేప్ మీద బ్రాసో బార్డర్స్ ఉంటాయి. కానీ వీడియోస్ చేయడానికి కొంచెం లెంత్ సరిపోవట్లేదండి, అన్ని కూడా నేను చూపించలేకపోతున్నాను. మీరు డైరెక్ట్గా కావాలన్నా షాప్ విజిట్ చేయండి, లేదండి మాకు ఒక ఇరవై చీర కావాలా బండిల్స్ షేర్ చేయండి అంటే మీకు బండిల్స్ కావాలన్నా షేర్ చేస్తాను. ఇట్లా ఒకసారి చూడండి, జార్జెట్ శారీస్ అండి.
Okay.
ఇవన్నీ కూడా జార్జెట్ శారీసే. ఇవన్నీ కూడా మనకి only for two double nine పడతాయండి.
ఓకే.
ఇలానే ఇంకా ఇక్కడ కూడా నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉన్నాయి, ఒకసారి ఇటు కూడా చూడండి. ఇవన్నీ కూడా జార్జెట్ శారీసే. ఇవి వచ్చేసి బ్రాసో శారీస్ వస్తాయి, మన బ్రాసోలు ఇలా వస్తాయండి. ఇవి కూడా మనకు only for two double nine వచ్చేస్తాయి.
ఓకే.
జార్జెట్లోనే ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ ఇప్పుడే స్టాక్ వచ్చిందండి, ఇంకా స్టాక్ కౌంటర్లో కూడా ఎక్కించలేదు.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా జార్జెట్ శారీసే,
పెట్టుబడులకి అట్లా కూడా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి.
నెంబర్ వన్గా ఉంటాయండి. వీటిలో కూడా అండి మీకు బల్క్గా కావాలి, సింగిల్ డిజైన్ బల్క్ కావాలన్నా కూడా దొరుకుతాయండి. సింగిల్ డిజైన్ మీకు ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇదే డిజైన్ మీకు వంద చీర కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే.
డైలీ వేస్ కూడా మీకు అట్లా కూడా దొరుకుతాయండి. ప్రైస్ వచ్చేసి only for two double nine.
Okay.
ఇదిగోండి, ఇలానే జార్జెట్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి, అలానే బ్రాసో ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి సాటిన్ క్రెప్ మీద బ్రాసో బార్డర్స్ వస్తాయండి. ఇలా ఇవి కూడాను మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా దొరుకుతాయి.
ఓకే.
ఇవి కూడా బాక్స్ ఐటెంలు అయితే మనకి మామూలుగా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా ఉందండి. మన ప్రైస్ వచ్చేసి only for two double nine.
Okay.
ఇదిగోండి, దీంట్లో కూడా మనకి ఫ్లోరల్ బండిల్స్ వస్తాయి, Two double nine.
మీకు ఇవేవైనా two double nine. Okay. చాలా డిజైన్స్ ఉంటాయండి.
ఒకసారి ఇలా బండిల్స్ అన్ని చూపిద్దాం మేడం.
మీకు కావాలంటే clear pic share చేస్తారు.
number of bundles ఉన్నాయి. ఇదిగోండి,
ఓకే.
ఇదిగోండి, ఈ ఒక్కొక్క డిజైన్కి మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. ఇలా ప్రైస్ వచ్చేసి only for two double nine అండి. ఇదిగోండి, డైలీ వేస్లో ఇట్లా చూపించిద్దాం.
ఓకే.
ఇదిగోండి,
చాలా చాలా కలెక్షన్ ఉండిందండి.
బ్రాసోలో మీకు లోపల కొద్దిగా చూపించాను కదండి, ఇంకా బ్రాసో కలెక్షన్లో ఇట్లా మీకు సెట్ వైజ్గా ఎన్ని డిజైన్స్ కావాలన్నా కూడా దొరుకుతాయండి.
Okay.
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్స్. ప్రైస్ ఏదైనా సరే only for two double nine ఇలా ఉంటాయి madam.
Two double nine shipping charge additional అండి.
shipping charge అనేది అండి. మీరు ఈ వీడియోలో చూసిన ఫస్ట్లో కదండి, ఇలా డైలీ వేస్లో మీరు తీసుకున్నా కూడా తొమ్మిది చీరలు తీసుకుంటే ఫ్రీ ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఓకే మేడం, చూసారు కదండి వీడియోలో ఐటమ్స్ అన్నీ కూడాను. మీకు ఏం కావాలా సరే స్క్రీన్ షాట్ తీయండి, కొంచెం క్లారిటీగా పిక్స్ షేర్ చేయండి. మీకు ఏం కావాలో ఇంకేదైనా కొత్త ఐటమ్స్ కావాలా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఏం కావాలన్నా కూడా ఫెసిలిటీలో ఇస్తాను. ఓకే మేడం, నెక్స్ట్ వీడియో కలుద్దాం.
చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ మీ అందరికి నచ్చింది కదా, అయితే వీడియో లైక్ చేయండి. యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.